ఈ తప్పుడు చిక్కుడుకాయలు, తప్పుడు చిక్కుడుకాయలు అంటారు వీటిని. కానీ ఇవి వండుకుంటే బాగానే ఉంటాయండి. చక్కగా టమాటా వేసి గుజ్జుగా వండుకుంటే బాగుంటాయి. ఇదిగోండి, ఇవి ఈరోజు ఈ కూర చేస్తున్నాను. తప్పటి చిక్కుడుకాయలు. హాయ్ అండి, మీరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మా వీడియోలకి లైక్ చేయండి. ఇదిగోండి, నేను ఈరోజు చిక్కుడుకాయ టమాటా చేస్తున్నా. చిక్కుడుకాయలు అంటే మామూలు గింజలు ఉన్న చిక్కుడుకాయలు కాదు, తప్పటికాయలు అంటారు అవి. బాగుంటుంది ఆ కూర కూడా, చక్కగా గుజ్జుగా వచ్చి బాగుంటుంది కూర. వండుకునే తీరులో వండుకుంటే చాలా బాగుంటుందండి. ఆ కూర చేస్తున్నాను. కొంచెం తాలింపులు వేసుకుందాం. ఇదిగోండి, ఉల్లిపాయలు వేస్తున్నాను. తాలింపు గింజలు వేగిని ఉల్లిపాయలు వేసుకోవాలి. వేగినప్పుడు మనము ఈ టమాటాలు వేసేసుకోవాలి.
తర్వాత మాత్రం ఈ టమాటాలు వేసుకుని కాలీఫ్లవర్, బ్రోకలీ, ఇవన్నీ ఉంటాయి కదా! ఇంకా వాటిని చక్కగా కట్ చేసుకొని
టమాటా మగ్గినప్పుడు చిక్కుడుకాయ వేసుకోవాలి.
ఉంటారు కదా, ఇది మనకి వర్షానికి ఎక్కువగా ఉంటుందని.
ఇదిగోండి, చిక్కుడుకాయ ఉడకబెట్టాను, నీళ్ళు వంచేసుకుందాం.
నెక్స్ట్ టైం అవడానికి యూజ్ చేసుకోవచ్చు కదా పెరుగు.
మగ్గింది.
తర్వాత
టమాటా మగ్గినప్పుడు ఈ చిక్కుడుకాయలు వేసేసుకోవాలి.
అయితే వేసుకోవాలి. పెరుగు కూడా చాలా పనికొస్తుంది. వాటర్ అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. బట్ తప్పదు.
వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఒక 2 క్లిప్స్ ఇస్తాను. ఇంకా వీడియో చూసాక మీకు నచ్చింది అంటే లైక్ చేయండి. కాబట్టి నేను అది ఆల్రెడీ చేసి పెట్టాను. ఇంకా రైస్ అన్నీ కట్టేసుకున్న తర్వాత అండి నేను ఎలా రెసిపీ చేసుకున్నానో మీకు చేస్తున్నానండి.
పసుపు
చాలా కారంగా
వేసుకోవాలి,
చాలా కారంగా ఉంది దొండకాయలు. ఇంకా
కారం వేసుకోవాలి.
చాలా కారంగా ఉంది. ఇంకా బాగా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా దొండకాయలు వేస్తే
నేను ఈ కూరలు సింపుల్గా నేర్చుకుంటారు కదా చిన్నపిల్లల వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వాళ్ళ కోసం చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళ కోసం కాదు. ఇట్లా వండుకోవాలని
రైస్ మగ్గిపోయిందండి. ఇంకా కర్రీ కూడా
చక్కగా ఇలా సింపుల్గా వండుకుంటారని చెప్తున్నాను.
తర్వాత పిల్లలు కూడా ఇడ్లీకి వేద్దామని చెప్పేసి ఇడ్లీలు అయితే ఇడ్లీ పాత్ర తీసుకొని అయిపోతున్నాను.
చూసారా మగ్గక ముందు ఎంత బాగుందో, తినేయాలనిపిస్తుంది.
రైస్ ఉందన్నమాట. అందుకే అలా టమాటా ఏమో
వంట చేసేటప్పుడు ఇలా దగ్గరికి ఫస్ట్ ఇలా దగ్గరికి మగ్గిన తర్వాత వాటర్ పోసుకోవాలండి. దగ్గరికి మగ్గినప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలంటే మనకి కొంచెం గుజ్జు కోసం. అంతేనండి, చాలా ఈజీ కూర. ఇట్లా దగ్గరికి వచ్చిన తర్వాత చక్కగా టమాటా అది మగ్గింది కదా, దగ్గరికి వచ్చింది, అయిపోయిందండి. కట్టేసుకోవడమే. కట్టేస్తాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే మందులు తీసుకుందామని వచ్చానండి రోడ్డు దగ్గరికి. పొద్దున్నుంచి వాళ్ళు ఆదివారం కదా ఇంట్లోనే ఉన్నాను, ఇప్పుడే నేను వచ్చాను. ఇదిగోండి మందులు తీసుకుందామని వచ్చాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే మందుల షాప్లో నేను రెగ్యులర్గా మందులు కొనుక్కుంటానండి. ఇదిగోండి వెళ్తున్నాను. నేనైతే మందులు తీసేసుకున్నాను. ఇదిగోండి దేనికి అనుకుంటున్నారా, మొన్న చేయి తిమ్మిరి పట్టిందండి, హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు మందులు రాశారు. అవి పూర్తిగా వాళ్ళ మళ్ళీ తీసుకుందామని ఇదిగోండి వచ్చాను, తీసుకున్నాను. మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నాను. అలాగే పాలు కూడా తీసుకోవాలండి, పాలు కూడా తీసుకుంటాను.
షాప్లో అయితే పాలు తీసుకున్నాను. సరే మార్నింగ్ టీ పెట్టుకుంటాకి కాఫీ పెట్టుకుంటాకి కుదరదు కదా, అందుకని తీసుకున్నానండి. ఇంటికి వెళ్ళిపోదామండి. ఫ్రెండ్స్, ఈ హడావుడి అంతా మా సెంటరేనండి. ఈ పక్కనే ఉంటుంది మా హౌస్ కూడా. విజయవాడ అండి ఇది. ఇక్కడ చూసారుగా ఎంత హడావుడిగా ఉందో, ఎంత మంచి హడావుడిగా ఉంటుందండి. 9:30 10 అయినా కానీ ఈ హడావుడి ఎలాగ ఉంటుంది. ఎప్పుడు పొద్దున 9 అయిందంటే 9 కాడ నుంచి ఇదే పరిస్థితి అండి. ఎప్పుడు వెళ్ళే వాహనాలు వెళ్తూనే ఉంటాయి, వచ్చే వాహనాలు వస్తూనే ఉంటాయి, కార్లు మంచి హడావుడి, హారన్లు, ఎవరూ తగ్గరు ఈ విషయంలో. కొంచెం లోనకు వచ్చాను, కొంచెం ట్రాఫిక్ తగ్గిందనమాట. సెంటర్లో అయితే మామూలుగా ఉండదు, అదిరిపోద్ది. చూశారుగా, అసలు ఎదరికి వెళ్ళటాకే లేదు. ఇందాక గేద అరుతుంది మేక, అదేంటిది ఆవు, దాన్ని వెళ్ళనివ్వట్లే అందరు కలిసి. మరి అది విషయం. ఇదిగోండి ఫ్రెండ్స్, పాలును మందులు తీసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నానండి. ఎందుకంటే వర్షం పడేటట్టుంది. కాసేపు ఉందాం అనుకున్నాను సెంటర్లో, కుదిరేటట్లేదు. వాన పడి మళ్ళీ తడిసిపోయాం అనుకోండి, ఎందుకు అనవసరంగా. ఎలాగో చాలా టైం అయింది, దగ్గర దగ్గరగా 8:30 9 అవుతుంది. ఇక ఇంటికి వెళ్ళిపోదాంలేండి, ఎందుకులేండి. ఇదిగోండి ఇంట్లో అయితే బట్టలు పెట్టారు అయిపోటాకి.
ఈరోజు బాబాయ్ మీషోలో టీ షర్ట్ ఆర్డర్ పెట్టినాడు. వాళ్ళకి ఫోన్ చేద్దాం.
మళ్ళీ వీడియో చూస్తున్నారు.
అయితే
ఏం చేస్తున్నారు?
అది ఇంకో క్వాలిటీ వచ్చింది.
వీడియో చూస్తున్నాను.
సో మన ఇది ఆహాలోనూ దేంట్లో.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందాక మందుల షాప్ ఒక సెంటర్లో మీకు ఆ సౌండ్లకి వినపడలేదు అనుకుంటా. ఇదిగోండి మందులు తెచ్చుకున్నాను. మళ్ళీ పాల ప్యాకెట్ తెచ్చాను, అది ఫ్రిడ్జ్లో పెట్టిస్తున్నామా. ఇది దేనికంటున్నారు, ఈ చెయ్యి ఎడం చెయ్యి తిమ్మిరి పట్టిందండి 15 రోజుల క్రితం. అవి మందులు అయిపోయి తెచ్చుకున్నాం. ఏంటంటే మెడ నరం దగ్గర కొంచెం ఇన్ఫెక్షన్ ఉంది, అది చెయ్యి ప్రెషర్ పడి అలా వస్తుందని చెప్పారు డాక్టర్ గారు. మళ్ళీ పూర్తిగా వాడదామని వెళ్ళి తెచ్చుకున్నానండి. మళ్ళీ మీరు దేనికా ఏంటో అనుకుంటారు కదా, అందుకని చెబుతున్నా. పక్క షాప్లోనేమో పాలు తీసుకొచ్చాను. ఓకేనండి, ఇదండి ఈ రోజుకి వీడియో. మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మేము ముందుకు వస్తామండి.